తెలంగాణ లోపల ఒక విధ్వంసక ప్రభుత్వం నడుస్తూ ఉంది. రావడం రావడంతోనే హైడ్రా పేరుతో పేదోడి గూడు చేర్చిరు. ఆ మూసీ నది వెంబటి పాపం రూపాయి రూపాయి కూడబెట్టుకొని కట్టుకున్నటువంటి వాళ్ళ గూడును చెదరగొట్టారు. తర్వాత వికారాబాద్లో దామగుండం లోపల నేవీ రాడార్ ప్రాజెక్టు పెడితే వేలాది ఎకరాలు ఉన్నటువంటి అటవీ సంపదను ధ్వంసం చేసేటువంటి పథకాన్ని శంకుస్థాపన చేశారు. మొన్నటికి మొన్న ములుగు లోపల కొన్ని వేలాది ఎకరాల్లో ఉన్నటువంటి లక్షలాది చెట్లు కాలిపోయినాయి. ఎందుకు కాలిపోయినాయో దాని వెనుకున్నటువంటి అతీతమైన శక్తులు ఏందో అర్థం కావట్లేదు కాంగ్రెస్ పాలన లోపల. ఇవాళ హైదరాబాద్ నడిబొడ్డున్నటువంటి ప్రపంచ ప్రఖ్యాతిగాంచేటటువంటి హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో ఉన్నటువంటి నాలుగు వందల ఎకరాలను మొత్తం ఆ వృక్ష సంపదను మొత్తం నిర్మూలించి ఆ వన్యప్రాణాలను మొత్తం సావగొట్టి మొత్తం ఆ యొక్క ఆ నాలుగు వందల ఎకరాలను అక్వైర్ చేసుకుని రియల్ ఎస్టేట్ సంస్థలకు కోట్ల రూపాయల కమిషన్ల కోసం అమ్ముకోవడానికి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం తెగబడింది. దీన్ని ఎదురిస్తూ హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ విద్యార్థులు విరోచితమైన పోరాటం చేస్తున్నారు. ఈ పోరాటానికి చదువుకున్న వాళ్ళందరూ కూడా విద్యు విజ్ఞులు, మేధావులు, జర్నలిస్టులు అందరూ కూడా సంఘీభావం ప్రకటించాలి. ఎందుకంటే హైదరాబాద్ లోపల త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ బ్రహ్మాండమైన వాతావరణం ఉండడం వల్లనే అంత బ్రహ్మాండంగా నిజాం కాలం నుంచి కూడా హైదరాబాదు అభివృద్ధి చెందింది. ఇవాళ రియల్ ఎస్టేట్ పర రంగం మొత్తం ఉరకలెత్తింది. ఎందుకంటే ఆ యొక్క వాతావరణ పరిస్థితి అంత అంత ఆహ్లాదకరమైన వాతావరణం ఉంటుంది. ఎందుకంటే చుట్టూ ఉన్నటువంటి అడవులు, అడవుల నుంచి వచ్చేట ఏం చే అడవులలో ఉన్న చెట్లు ఏం చేస్తాయంటే కార్బన్ డైఆక్సైడ్ తీసుకొని ఆక్సిజన్ రిలీజ్ చేసి ఒక హైదరాబాద్లో ఉన్నటువంటి దాదాపు కోటి జనాభాకు ఒక ఆక్సిజన్ ట్యాంక్ లాగా పనిచేస్తూ ఉంది. అటువంటి వాతావరణాన్ని ఇలా విధ్వంసం చేస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం. దామగుండం లోపల వేలాది ఎకరాల లోపల అటవీ సంపదని ఇవాళ తుడిచిపెట్టేటువంటి పరిస్థితి. ఇవాళ రాత్రికి రాత్రి, నిన్న అర్ధరాత్రి వందలాది బుల్డోజర్లు పెట్టి నాలుగు వందల ఎకరాల లోపల ఒక పచ్చటి మంచి ఒక ఆకుపచ్చ పెయింట్ వేసినట్టున్నటువంటి ఆ యొక్క వాతావరణాన్ని చెడదొబ్బుతున్నారు. మొత్తం దాన్ని ధ్వంసం చేస్తున్నారు. దీన్ని ప్రతిఘటించాలి. వాటి యొక్క మూగజీవాల అరణ్య రోదన మీరు విన్నారు. మీరు చూడండి, ఆ వీడియోలు చూస్తూ ఉంటే బాధాకరంగా ఉంది. చూడండి, ఇక్కడ నేను ప్రకృతి మధ్యలో కూర్చొని మాట్లాడుతున్నాను. అమెరికాలో అట్లాంటి ఒక చెట్టు తీయాలంటే మళ్ళీ ఒక చెట్టు నాటితేనే ఆ చెట్టు తీయాలి, ప్రభుత్వం నుంచి పర్మిషన్. కానీ మన దగ్గర విధ్వంసకర కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్న చెట్లను ఇంకా పెంచాలని ప్రోత్సహించేది పోయి ఉన్న ఉన్న అటవీ సంపద నిర్మూలించే పని ఉంది. ఏమయ్యా రేవంత్ రెడ్డి గారు, ఏమయ్యా కాంగ్రెస్ పార్టీ పెద్దలారా, మీరు అడవులు ఆ నరికి ఆ వచ్చినట్టు భూముల మీద రియల్ ఎస్టేట్ వ్యాపారులకు అమ్మి ఆ వచ్చిన వాటితో సంక్షేమ పథకాలు చేస్తారా? గీదా మీరు నేర్చుకున్న చదువు, మీకున్నటువంటి జ్ఞానం. ఏం ఏం చేయాలి? వనరులు పెట్టుబడులు తీసుకురావాలి, అవకాశాలు కల్పించాలి, ఉత్పాదకత పెంచాలి, ఒక ఒక ఆర్థిక పరిస్థితి బలోపేతం చేసేసి వచ్చినటువంటి ఆ లాభాల నుంచి సంక్షేమ పథకాలు చేయాలి. ఇది తెగ భూములు తెగనమ్మి ఇవాళ ఉస్మానియా యూనివర్సిటీ, ఇవాళ హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ, రేపు ఉస్మానియా, ఎల్లుండి జింకానా గ్రౌండ్, గిట్లాంటి భూములు అమ్మి మీరు ఆ వచ్చిన డబ్బుతో మీరు కొంత కమిషన్లు కొంత కొంత బొక్కి మిగతాది ప్రజలకు ఆరు గ్యారెంటీల లోపల ఒకటో రెండో మామ అనిపిస్తారా? గిదా గిలాంటి చండాలమైన పరిపాలన మీ దగ్గర నుంచి ప్రజలు కోరుకున్నారా? ఏమనుకున్నారు?
మీరు మీరు చెప్పినటువంటి కళ్ళబొల్లి కబుర్లు నా మాటలు నమ్మి మీరు విపరీతమైన పెట్టుబడులు పట్టుకొచ్చేసేసి పరిశ్రమలు నెలకొల్పి రియల్ ఎస్టేట్ రంగం ఇంకా కేసీఆర్ గారి ప్రభుత్వంలో జరిగిన దానికంటే ఇంకా ఎన్నో రేట్లు మీరు చేసేసి గొప్ప గొప్ప కార్యక్రమాలు చేస్తారని మిమ్మల్ని నమ్మిరు. మీ దగులుబాజీ మాటలు నమ్మిరు, మీ ఆరుగారింటిలా సుత్తి మాటలు నమ్మిరు. నమ్మి ఇవాళ బాధపడుతున్నారు. బాధపడుతున్నారు. ఇవాళ ఏం చేస్తారు మీరు? ఈ ప్రభుత్వ ఆస్తులు అమ్మి ఏదో విద్యార్థులు రోడ్డు మీద పడేస్తారా? మీరు ఎంత మార్గదర్శకంగా ఉండాలి మీ ప్రభుత్వం, విద్యార్థులను ప్రోత్సహించే విధంగా ఉండాలి. ఇవాళ యూనివర్సిటీలో ప్రొఫెసర్ లేరు, మొత్తం ఫీజు రీయింబర్స్ లేక కాలేజీలను మూతపడే పరిస్థితి వచ్చింది. సర్వనాశనం చేస్తారు విద్యా వ్యవస్థను. విద్య పూర్తి స్థాయి విద్యాశాఖ మంత్రే లేడు ఇవాళ ఇవాళ వాళ్ళ వరకు మొత్తం. సెంట్రల్ యూనివర్సిటీ అంటే ఎంత గొప్ప యూనివర్సిటీ, ఒక గోవర్ధన్ మెహతా, ఒక గొప్ప శాస్త్రవేత్త, కెమిస్ట్ శాస్త్రవేత్త, అటువంటి శాస్త్రవేత్తను అందించేటటువంటి సంస్థ అది. ఎన్నో ప్రపంచం లోపల ఎన్నో సంస్థల లోపల అందులో నుంచి వచ్చిన సైంటిస్టులు పనిచేస్తున్నారు. అటువంటి ఒక ప్రత ప్రపంచ ప్రతిష్టాత్మక సంస్థని ఇలా సర్వనాశనం చేయడానికి కోరుకుంటున్నారు. రోహిత్ వేముల ఇష్యూలో మీ రాహుల్ గాంధీ వచ్చేసి హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో మీ కాంగ్రెస్ పార్టీకి ఊపుగా రావడం కోసం ఓ ఆ ఇష్యూని ఎంత పెద్ద చేసిండు. ఆ ముద్దబాపుకు సిగ్గుందా? ముద్దబాపు రాహుల్ గాంధీకి సిగ్గుందా? ఇవాళ సెంట్రల్ యూనివర్సిటీని ధ్వంసం చేస్తుంటే ఎక్కడ ఎక్కడ పడుకున్నాడు ఆ యూజ్లెస్ ఫెలో? ఇట్లాంటి చండాలమైన ప్రభుత్వాన్ని కొంత ప్రజలు చంపలేసుకుంటున్నారు. మిమ్మల్ని ఉరికి తన్ని త తరిమేసే రోజులు వచ్చాయి. ఏం అంటే కొడంగల్ పులి, నల్లమల్ల సింహం అని మాట్లాడతారు. ఏంది ఇలా సింహము పులులు కాదు, ఇవాళ తోడేళ్ళై దోచుకుంటున్నారు తెలంగాణ. తోడేళ్ళై హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ భూముల మీద పడ్డారు, తోడేళ్ళై వికారాబాద్ అడవుల మీద పడ్డారు. ఇదా మీ దగ్గర నుంచి కోరుకున్నది. ఇవాళ ఉస్మానియా ఇవాళ ఇవాళ హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ విద్యార్థులు కొదమ సింహాలై మిమ్మల్ని తరమడానికి సిద్ధంగా ఉన్నారు. ఇవాళ వాళ్ళ యొక్క ఉధృతి, వాళ్ళ యొక్క పోరాట పటిమను చూసి జనాలు ఇన్స్పైర్ అవుతున్నారు. మేధావులారు ఆలోచించండి, జర్నలిస్టులు ఆలోచించండి, సంఘీభావం ప్రకటించండి, ఈ యొక్క విధ్వంసాన్ని ఆపండి. లేదంటే హైదరాబాదు లోపల ప్రకృతి సమతుల్యతలు దెబ్బతిని హైదరాబాద్ ఉన్న ఒక కాంక్రీట్ జంగల్లాగా మారేటువంటి ప్రమాదం ఉంది. ఇవాళ ఆక్సిజన్ కంటెంట్ తగ్గిపోతుంది. ఇలా కార్బన్ డైఆక్సైడ్ మోతాదు పెరిగిందంటే టెంపరేచర్, గ్రీన్ హౌస్ ఎఫెక్ట్ వల్ల టెంపరేచర్ పెరిగిపోయి హైదరాబాద్లో ఒక ప్రకృతి వైపరీత్యాలు వస్తాయి. దీన్ని గమనించండి. శ్వాసకోశ వ్యాధులు వస్తాయి. ఇవన్నిటినీ కూడా సామాన్య ప్రజలు మాకేమవుతుందో అనుకోవద్దు, మీరంతా కూడా కూడా ప్రతిఘటించాల్సిన అవసరం ఉంది. ఇలా ఇలా చాలా రకాల వ్యాధులు వస్తాయి. దీనివల్ల ప్రకృతి సమతుల్యత దెబ్బతింటుంది. నేను కూడా ఒక సైంటిస్టును, నేను నేను అవగాహన ఉన్న వ్యక్తిగా చెప్తున్నా, దయచేసి నమ్మండి. ఇవాళ హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీని రక్షించుకోవాల్సిన అవసరం ఉంది. అందరూ వాళ్లకు సంఘీభావం ప్రకటిద్దాం. జై తెలంగాణ.